Icon star Allu Arjun Pushpa వచ్చే ఏడాది ఇండిపెండెన్స్ డేకి రిలీజ్ కాబోతోంది. మార్చి 22 అనుకున్న మూవీ కాస్త ఆగస్టుకి షిఫ్ట్ అయింది. కానీ ఇది చరణ్ సినిమాని మాత్రమే కాదు, శంకర్ ప్లానింగ్ కి కూడా పంచిస్తోంది. దీనికి తోడు బాలీవుడ్ సినిమాతో కూడా ఈసారి బన్నీ పోటీ పడాల్సి వస్తోంది. ఇంత రిస్క్ చేయాలని పుష్ప 2 టీం ఎందుకు అనుకుంటోంది? Take a look.
Pushpa 2 March 22 అనుకుంటే ఇండిపెండెన్స్ డేకే వాయిదా వేసి షాక్ ఇచ్చింది ఫిల్మ్ టీం. ఎందుకే సడన్ గా ఎందుకు అలా మార్చిని కాదనుకుని ఆగస్టుకి షిఫ్ట్ అయ్యారు? షూటింగ్ డిలే వల్ల పోస్ట్ ప్రొడక్షన్తో పాటు ప్రమోషన్కి టైం సరిపోక ఈ డౌట్లకు మించి పుష్ప 2 టీంకి వేరువేరు కారణాలున్నాయని తెలుస్తోంది. పుష్ప 2 మార్చ్లో కాదు, సమ్మర్లో ఈ గోల ఉండే ఛాన్స్ లేదు. ఆగస్ట్కి కూడా అది 15th అంటే ఇది డైరెక్టర్ శంకర్కి పెద్ద షాకే. ఎందుకంటే ఆ డేట్ని అయితే గేమ్ చేంజర్ని లేదంటే భారతీయుడు 2 మూవీని రిలీజ్ కోసం హోల్డ్లో పెట్టేశాడట ఈ తమిళ దర్శకుడు. నిజానికి భారతీయుడు 2 మూవీ షూటింగ్ పూర్తిగా వచ్చింది. గ్రాఫిక్స్ వర్క్ కి మాత్రమే టైం పట్టేలా ఉంది. అలా చూస్తే ఆగస్టు 15th release date అనేది ఈ మూవీకి సరిగ్గా సరిపోతుంది. కానీ అప్పుడు పుష్ప 2 వస్తే శంకర్ సినిమాకు ఇబ్బంది. శంకర్ మూవీ భారతీయుడు 2 కాకపోతే గేమ్ చేంజర్ ఇలా ఏదైనా ఆగస్టు 15th రావచ్చు. కానీ పుష్ప 2 ఆ డేట్ని ఫిక్స్ చేసుకుందంటే చరణ్ సినిమా కూడా ఆ డేట్కి రాకపోవచ్చు అనే మాటలే వినిపిస్తున్నాయి. అసలే మెగా కాంపౌండ్లో చరణ్ వర్సెస్ బన్నీ అంటూ రూమర్స్ ఎప్పటి నుంచో వినిపిస్తున్నాయి. అవి కేవలం గుసగుసలే అయినా పుష్ప 2 రిలీజ్ డేట్ ని బట్టి చూస్తే కావాలనే గేమ్ చేంజ్ చేసింది పుష్ప టీమ్ అనే కామెంట్లు పెరిగాయి. పుష్ప 2 ఒకవేళ ఆగస్టు 15th వస్తే ఇక మార్చ్లో పోటీనే ఉండే ఛాన్స్ లేదు కాబట్టి గేమ్ చేంజర్ని మార్చ్లో విడుదల చేయొచ్చు కదా అనే చర్చ జరిగిందట. కానీ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్, ప్రమోషన్కి టైం పరంగా అది సూట్ అయ్యే ముహూర్తం కాదని తెలుస్తోంది. ఏదేమైనా పుష్ప 2 టీం రిస్క్ చేస్తోంది. ఒకవేళ ఆగస్టు 15th భారతీయుడు 2 లేదంటే గేమ్ చేంజర్ రిలీజ్ అయితే వార్ రెండు వైపులా జరిగే ఛాన్స్ ఉంది. ఇదే కాదు, హిందీ మూవీ సింగం అగైన్ రానుంది. సో బాలీవుడ్ మార్కెట్లో పుష్ప 2కి పోటీ కన్ఫర్మ్ అయింది. ఎలా చూసినా ఇది రిస్క్తో కూడుకున్న రిలీజ్ డేటే. పుష్ప 2 ఆగస్టు 15th వస్తే అదే రోజు సీన్లోకి గేమ్ చేంజర్ ఉంటే మాత్రం సౌత్లో కూడా నువ్వా నేనా అన్నట్టు మార్కెట్లో పోటీ పోటెత్తే ఛాన్స్ ఉంది. కానీ ఇది గేమ్ చేంజర్ని కూడా అంత మించిందేం కాదు. కాబట్టి ఇటు చరణ్ సినిమా కూడా రిస్క్లోనే ఉన్నట్టు అనుకోవాల్సి వస్తోంది.